హైదరాబాద్ బోరబండ శ్రీ వివేకానంద నగర్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ పోచమ్మ అమ్మవారి ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు గ్రామస్తులు. ఫాల్గుణ మాసం శుక్రవారాన్ని పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ, సామూహిక లలితాపారాయణ కార్యక్రమాలు జరిగాయి. కోరిన కోర్కెలు తీర్చే అమ్మగా వెలుగొందుతున్నది హైదరాబాద్ బోరబండ శ్రీ వివేకానంద నగర్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు. ఫాల్గుణ మాసం శుక్రవారం పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ, సామూహిక లలితా పారాయణం కార్యక్రమాలు నిర్వహించారు స్థానికులు. పెద్ద సంఖ్యలో భక్తులంతా కలిసి అమ్మవారికి ఒడిబియ్యంని సమర్పించారు. తర్వాత సామూహిక లలితా పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి ఒడి నింపితే కోరిన కోరికలు తీరతాయని భక్తుల నమ్మకం.
హిమచల కుమారి పార్వతి, ఈశ్వరి శంకరి పార్వతి.
హిమచల కుమారి పార్వతి, ఈశ్వరి శంకరి పార్వతి.
కుమార జననీ పార్వతి, కుంకుమ.
ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దేవాలయము శ్రీ వివేకానంద నగర్ కాలనీలో వెంచేసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయము. ఇక్కడ 2023 సంవత్సరము మార్చి నెలలో అత్యంత అంగరంగ వైభవపేతంగా అమ్మవారిని స్వయంభుగా చూసినటువంటి భక్తులు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి తదనంతరము సంవత్సరం వ్యవధిలోనే ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ రోజు నుండి నేటి దాకా అత్యంత అంగరంగ వైభవపేతంగా పూజా కార్యక్రమం నిర్వహిస్తూ వస్తుంది. అంతేకాక ఇక్కడ అనేక రకమైనటువంటి అమ్మవారి పూజా కార్యక్రమాలు నెరవేరుస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఏ విధంగా అయితే ప్రతిరోజు కూడా నిత్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో అదేవిధంగా మన దేవాలయంలో కూడా ప్రతినిత్యం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగా ప్రతి శుక్రవారం కూడా ఉదయము 5:30 గంటలకు పంచామృతాల చేత అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తదనంతరం అమ్మవారికి అలంకరణ నిర్వహించిన అనంతరము మన యొక్క కాలనీలో వెంచేసినటువంటి మహిళల చేత శ్రీచక్ర కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా ఉదయము 10:30 గంటల నుండి 12 గంటల సమయం వరకు శ్రీచక్ర కుంకుమార్చన కార్యక్రమంతో పాటు మన కాలనీలో వెంచేసినటువంటి లలితామాతల చేత లలితా సహస్రనామ పారాయణము, రాహుకాల దీపాలంకరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇక్కడ మన యొక్క అమ్మవారి విశిష్టత ఏంటంటే, ఎవరైనా భక్తులు కనుక ఇక్కడ ఉన్నటువంటి నవశక్తి అమ్మవారి యొక్క వృక్షానికి ఏదైనా ముడుపును కట్టి ఆ కోరికలు నెరవేరితే తప్పకుండా అమ్మవారికి ఇక్కడ వడబియ్యం పోసి అమ్మవారికి వారికి రకమైనటువంటి ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. దానిలో భాగంగా మన దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రి మహోత్సవ కార్యక్రమం అత్యంత అంగరంగ వైభవపేతంగా నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా 9 రోజులు 9 అవతారాల చేత అమ్మవారు మనందరికీ కూడా దర్శనమిస్తూ అనేక రకాలుగా అమ్మవారు మనందరికీ కూడా కోరికలు నెరవేరుస్తూ ఉంటారు. కావున ఇక్కడ అమ్మవారికి స్వయంభూ అమ్మవారు కాబట్టి ఏ కోరికలు కోరుకున్నా కూడా మీరందరికీ కూడా నెరవేరుతాయని మనందరూ కూడా నమ్మిక.
శ్రీమాత్రే నమః. ఇక్కడ మన వివేకానంద నగర్ కాలనీ బోరబండ దగ్గర మన దుర్గా పోచమ్మ నాగదేవతల ఆలయం ఉంది. గత 22 సంవత్సరాలు క్రితం ప్రతిష్ఠ అయింది అమ్మవారు. 22 సంవత్సరాల నుంచి అందరికీ భక్తుల్ని చల్లని చూపులతో ఆవిడ ఆదుకుంటూ ఆవిడ సేవలో మమ్మల్ని అందరినీ లలిత నేర్పించి చక్కగా అందరినీ లలితామాతలుగా తయారు చేసి అనేక గుళ్ళల్లో చదివిస్తూ మా వంతు సేవ మేము చేసుకునేటట్టు ఆమె ఆశీర్వాదం పొందుతూ చాలామందికి చాలా రకరకాలుగా ఈ అమ్మవారు విశేషంగా అమ్మ అందరినీ ఆదుకుని చక్కగా ఇవాళ వడిబియ్యం మహోత్సవం 11 మంది 150 కేజీలతో వడిబియ్యం పోయించుకుంది అమ్మ. చాలా విశేషమైన అమ్మవారు ఈవిడ. మీరందరూ కూడా చాలా అమ్మవారి పరిపాలనలో అందరూ కూడా అమ్మవారి సేవలో చక్కగా లలితా సేవ చేసుకుంటూ మనం కూడా అమ్మవారి సేవలోనే ఆవిడ మనకి ఏమేం చేసిందో అది కృతజ్ఞతగా ఆమెకి మన లలితామాతలందరూ ఇక్కడ ప్రతి శుక్రవారం 11 గంటలకు జరుగుతుంది అమ్మవారి అభిషేకం, ఇలా లలితా పారాయణం జరుగుతుంది.